హాయ్ అండి, గుర్తుపట్టారా? నేను మీ సిరిని. నా కోసం అయితే మా ఆయన బిర్యానీ చేశాడు. ఎలా చేశాడో చూసేద్దామా? ముందుగా అయితే మనం ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చికెన్ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా, ధనియా పొడి వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం పెరుగు వేసుకొని అందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని సరిపోయినంత కారం కూడా వేసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ కూడా వేసుకోవాలి. రెసిపీ అయితే అంత డీటెయిల్గా ఏం చెప్పట్లేదులేండి, అన్ని క్లిప్స్ కూడా అంత డీటెయిల్గా ఏం తీయలేదు. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని కాసేపు మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు బియ్యం కూడా కడిగి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ కావాల్సిన మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ బాయిల్ అవుతున్న వాటర్లో మనం నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. బియ్యం సెవెంటీ పర్సెంట్ ఉడికాక మనం ఉడికించుకున్న చికెన్ మీద లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. నెక్స్ట్ దాని మీద గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి గార్నిష్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టి బాగా దమ్ పట్టే వరకు ఉంచాలి. ఇంకంతేనండి, మన వేడివేడి బిర్యానీ రెడీ అయిపోయింది. బిర్యానీ దించేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అలా కింద నుంచి కలుపుతూ వేసుకుని తింటే ఉంటుందండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.